Hi friends, AP history ఒకసారి చూద్దాం మనం. ఇటు గ్రూప్ 2 DYO కావచ్చు, ఇతర ఎగ్జామ్స్ ఏటన్నిటికీ కూడా ap history నుంచి ఒక 3-4 బిట్లు కూడా రావడం జరుగుతుంది. ఈరోజు మనం పెద్ద మనుషుల ఒప్పందం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. పెద్ద మనుషుల ఒప్పందం ఎవరెవరి మధ్య జరిగింది, అదే సమయంలో ఆంధ్ర నుంచి పెద్ద మనుషుల ఒప్పందానికి పాల్గొన్నటువంటి నలుగురు ఎవరు, తెలంగాణ నుంచి పాల్గొన్నటువంటి నలుగురు వ్యక్తులు ఎవరు, ఈ యొక్క పెద్ద మనుషుల ఒప్పందం ఏ ఏ ప్రాంతాల మధ్య జరిగింది, ఇలా అనేక క్వశ్చన్స్ కూడా మనకి ఎగ్జామ్స్లో వస్తాయి. ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. పెద్ద మనుషుల ఒప్పందము 1956 ఫిబ్రవరి 20వ తేదీన ఆంధ్ర ప్రాంతం వారికి, అదేవిధంగా తెలంగాణ ప్రాంతం వారికి జరిగిందనమాట. దీనికి కారణం ఏమిటంటే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి మనకు 1953 అక్టోబర్ 1 అప్పుడు ఏర్పడిన తర్వాత మద్రాసు నుంచి విడిపోయాం. తర్వాత హైదరాబాదు మనకి సంస్థానంగా ఉన్నది. తర్వాత దాన్ని కూడా 1948 సెప్టెంబర్ 17వ తేదీన మిలిటరీ దాడి ద్వారా మరి భారతదేశంలో కలపడం కూడా జరిగింది. అయితే ఆ సందర్భంగా హైదరాబాదును కూడా ఆంధ్ర రాష్ట్రంలో కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా చేస్తే ఎలా ఉంటుంది అని కూడా ఆలోచించడం జరిగింది. అందులో భాగంగా కొన్ని తీర్మానాలు కూడా జరిగినాయి. దానికి సంబంధించి మరి తెలంగాణ వారు కొంత మాకు వెనకబడి ఉన్నాము అని చెప్తే దానికి మీకు అభివృద్ధికి ఒక కమిటీ ఏర్పాటు చేస్తాము, మరి ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తాము అని కూడా చెప్పడం జరిగింది అనమాట. ఆ సందర్భంలో ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. పెద్ద మనుషుల ఒప్పందం ఎప్పుడు జరిగింది అనేది ఇంపార్టెంట్ అనమాట. 1956 ఫిబ్రవరి 20వ తేదీన జరిగింది. ఎవరెవరి మధ్యన జరిగిందంటే ఆంధ్ర ప్రాంతం నాయకులు మరియు తెలంగాణ ప్రాంత నాయకులు. ఎంతమంది వ్యక్తులు దీంట్లో పాల్గొన్నారు అంటే 8 మంది వ్యక్తులు. ఆంధ్ర తెలంగాణ 4 4 అన్నమాట. ఈ యొక్క పెద్ద మనుషుల ఒప్పందానికి మరొక పేరు ఏమిటని కూడా ఒకసారి అడిగాడు, జెంటిల్మెన్స్ అగ్రిమెంట్ అన్నమాట. జెంటిల్మెన్ అగ్రిమెంట్స్ ఎక్కడ జరిగిందంటే ఢిల్లీలో జరిగింది. ఎక్కడ? హైదరాబాద్ అతిథి గృహంలో జరగటం కూడా జరిగిందన్నమాట. మరి ఎవరెవరు అనేటువంటిది ఒకసారి చూద్దాం. అప్పటికి ముఖ్యమంత్రులుగా ఎవరున్నారు అని కానీ గమనించినట్లయితే బెజవాడ గోపాల్ రెడ్డి హైదరాబాద్ రాష్ట్రానికి వచ్చేసి బూర్గుల రామకృష్ణారావు, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రాంతానికి వచ్చేసి బెజవాడ గోపాలరెడ్డి. పెద్ద మనుషుల ఒప్పందం నాటి హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అని ఇది కూడా రీసెంట్గా అడిగినటువంటి ప్రశ్న అన్నమాట. మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, బూర్గుల రామకృష్ణారావు. పెద్ద మనుషుల ఒప్పందం నాటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరంటే బెజవాడ గోపాలరెడ్డి. ఈ ఒప్పందంలో మొత్తం 8 మంది నాయకులు కూడా పాల్గొన్నారు. హైదరాబాద్ రాష్ట్రం నుంచి నలుగురు, ఎవరంటే బూర్గుల రామకృష్ణారావు, ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి బూర్గుల రామకృష్ణారావు, కేవి రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి, జేవి నరసింహరావు ఆ సమయంలో హైదరాబాద్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి, రామకృష్ణారావులో రావుంది, రంగారెడ్డిలో రావుంది, మర్రి చెన్నారెడ్డిలో రావుంది, నరసింహరావు. ఈ నలుగురు కూడా తెలంగాణ ప్రాంతం నుంచి లేదా హైదరాబాద్ ప్రాంతం నుంచి వచ్చారు. ఇక మనకు ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి బెజవాడ గోపాల్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నీలం సంజీవ్ రెడ్డి, అల్లూరి సత్యనారాయణరాజు, అప్పుడు కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు అన్నమాట గౌతు లచ్చన్న, ఈ నలుగురు కూడా పాల్గొన్నారు. చూడండి, ముగ్గురు రెడ్లు, గోపాల్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, సారీ ఇద్దరు రెడ్లు, ఒక అల్లూరి సత్యనారాయణరాజు, ఒక గౌతు లచ్చన్న అన్నమాట. ఇట్లా గుర్తుపెట్టుకోండి. అయితే మనకి బిట్ ఎలా అడుగుతాడంటే ఇక్కడ పెద్ద మనుషుల ఒప్పందంలోని ముఖ్యమైన అంశాల సంఖ్య ఎంత అని అడుగుతాడనమాట. ముఖ్యమైన అంశాల సంఖ్య 14. అవి ఏంటంటే మామూలుగా ముఖ్యమంత్రి పదవి తెలంగాణకు వస్తే ఆంధ్రాకు ఉప ముఖ్యమంత్రి పదవి, ముఖ్యమంత్రి పదవి ఆంధ్ర ప్రాంతం వాళ్ళు కానీ తీసుకుంటే అది తెలంగాణ ప్రాంతం వారికి ఉప ముఖ్యమంత్రి పదవి, జనాభా ప్రాతిపదికన ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటిది కూడా ఆ రోజులు చెప్పుకున్నటువంటి ఒప్పందం అనమాట. పెద్ద మనుషుల ఒప్పందం నాటి భారత రాష్ట్రపతి ఎవరంటే మన పెద్ద మనుషుల ఒప్పందం జరిగింది ఇప్పుడు సంవత్సరాలు చూసుకోవాలి, క్రోనలాజికల్ ఆర్డర్ 1956. కాబట్టి ఆ టైంలో రాష్ట్రపతి వచ్చేసి బాబు రాజేంద్ర ప్రసాద్, ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, హోంశాఖ మంత్రి వచ్చేసి గోవింద్ వల్లభ్ పంత్. ఇది గుర్తుపెట్టుకోవాలి, గోవింద్ వల్లభ్ పంత్ అన్నమాట. ఓకేనా. పెద్ద మనుషుల ఒప్పందం ద్వారా 1956 నవంబర్ 1న నీలం సంజీవ్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలు కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా అవతరించింది. భారతదేశంలో భాషా ప్రాతిపదికన ఏర్పడిన మొట్టమొదటి రాష్ట్రం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఓకే, ఆ సమయంలో మనకి ముఖ్యమంత్రి ఎవరు హైదరాబాద్ రాష్ట్రం అంటే బూర్గుల రామకృష్ణారావు, అది అందరికీ తెలిసింది. అయితే గవర్నర్ ఎవరు అంటే ఉస్మాన్ అలీ ఖాన్. ఇతన్ని రాజ్ ప్రముఖ్ అని కూడా అంటారు. ఎందుకంటే 1948 వరకు ఈ యొక్క నిజాం పాలనలో ఉన్నది హైదరాబాదు. ఆ సమయంలో 1948 సెప్టెంబర్ 17వ తేదీన మనకు ఈ యొక్క హైదరాబాదుని మిలిటరీ ద్వారా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అప్పుడు ఆ యొక్క నిజాం అలీ ఖాన్ని అతని గౌరవార్థం రాజు ప్రముఖగా కూడా నియమించడం కూడా జరిగిందన్నమాట. అయితే స్పీకర్ ఎవరు? కాశీనాథ రావ్ వైద్య. ఇది ఒకసారి అడిగాడు, హైదరాబాద్ రాష్ట్ర చివరి స్పీకర్ ఎవరు? కాశీనాథరావు వైద్య అన్నమాట. ఓకేనా. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి వీటి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఒక్కసారి మనం వాళ్ళ ఫోటోలు కూడా చూస్తే బాగా గుర్తుంటుంది. పెద్ద మనుషుల ఒప్పందంలో పాల్గొన్న తెలంగాణ ప్రాంత నాయకులు అన్ని రాత వస్తాయని చెప్పుకున్నాం. రామకృష్ణారావు, రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి, నరసింహరావు. అదే ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎవరంటే ఇద్దరు రెడ్లు, ఒక లచ్చన్న, ఒక అల్లూరి సీతారామరాజు అనే పేరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా. బెజవాడ గోపాలరెడ్డి, నీలం సంజీవ్ రెడ్డి, సత్యనారాయణరాజు, లచ్చన్న. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, మరి ఇవి ముఖ్యమైనటువంటి అంశాలు. ఈ యొక్క మరి శ్రీబాగ్ ఒడంబడిక ఎవరి మధ్య జరిగింది అంటే ఆంధ్ర రాయలసీమ నాయకుల మధ్య. పెద్ద మనుషుల ఒప్పందం వచ్చేసి ఆంధ్ర తెలంగాణ మధ్య. ఇది గుర్తుపెట్టుకోండి. Okay friends, please subscribe our channel. Thank you, all the best. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.